రేపుతుంది. ఎత్తరా ఎత్తరా ఎర్రెర్రని పతాకం, చాటరా ప్రజల సమర ప్రతాపం. నువ్వు పుట్టిన నేల ఇప్పుడు నీది కాదు ఎవ్వరిదో. నువ్వు పుట్టిన నేల ఇప్పుడు నీది కాదు ఎవ్వరిదో. నువ్వు దున్నే నేల కూడా నీది కాదు ఎవ్వరిదో. పెట్టుబడికి పుట్టినోళ్ళు కట్టు కథలు చెప్పేటోళ్ళు గద్దల్లా నోటి కాడ ముద్దదోచుకుంటున్నారు. ఎత్తరా ఎత్తరా ఎర్రెర్రని పతాకం, చాటరా ప్రజల సమర ప్రతాపం. గిట్టుబాటు ధరలు లేక మట్టి మనిషి కుమిలినాడు. గిట్టుబాటు ధరలు లేక మట్టి మనిషి కుమిలినాడు. చెట్లెక్కిన ధరలు దిగక సామాన్యుడు నలిగినాడు. ఆకలితో మంది అలమటించి చస్తుంటే ఇండియన్స్ చూడు మహా తిండి బోతులంటున్నారు. ఎత్తరా ఎత్తరా ఎర్రెర్రని పతాకం, చాటరా ప్రజల సమర ప్రతాపం. అడుగడుగున అవినీతి అందలాల నెక్కుతుంది. అడుగడుగున అవినీతి అందలాల నెక్కుతుంది. కోట్ల కోట్ల నల్లధనం స్విస్ బ్యాంకులు మక్కుతుంది. కనులు వనులు దోచుకునే మాఫియాలు పెరిగిపోయే అంచనాల కందనంత వంచన కొనసాగుతుంది. ఎత్తరా ఎత్తరా ఎర్రెర్రని పతాకం, చాటరా ప్రజల సమర ప్రతాపం. అడుగడుగున అవినీతి అందలాల నెక్కుతుంది. ధనం విలువ ముందు సకల జనం విలువ తగ్గుతుంది. ఎవడి గోల వాడిదని ఎగదోసుడు పెరుగుతుంది. పోరాటము మన ప్రగతికి ఆటంకం అని అంటూ దెయ్యాలే వేదాలను అయ్యో వల్లిస్తున్నవి. ఎత్తరా ఎత్తరా మన ఎర్రెర్రని పతాకం ఎత్తరా. కులం మతం ప్రాంతీయత కుట్రలికా చెల్లవని, కులం మతం ప్రాంతీయత కుట్రలికా చెల్లవని, శ్రమజీవుల నిలదీసే చతురత ఇక సాగదని, ఉద్యమాలు మనకున్న ఒకే ఒక్క మార్గమని, పోరాడకపోతే ఇక బ్రతుకన్నది లేదు అని. ఎత్తరా ఎత్తరా మన ఎర్రెర్రని పతాకం ఎత్తరా. విద్యుతుద్యమాల నేల కొరిగిన మన వీరులు, ముదిగొండల భూపోరులు కూలిన రణధీరులు, ఎందరెందరో అమరుల త్యాగాలే సాక్షిగా, ఎందరెందరో అమరుల త్యాగాలే సాక్షిగా, వెనకడుగే ఎరుగని మన సంకల్పమే దీక్షగా. ఎత్తరా ఎత్తరా ఎర్రెర్రని పతాకం, చాటరా ప్రజల సమర ప్రతాపం.
మే దినోత్సవం ఈ సందర్భంగా రాష్ట్ర పార్టీ కార్యాలయంలో రాష్ట్ర పార్టీ కార్యదర్శి వి శ్రీనివాసరావు గారిని పతాకావిష్కరణ చేయవలసిందిగా కోరుతున్నాను.
పూలు కట్టారా? ఓ జాగ్రత్తగా. Salute. Order. Salute. Order.
వర్ధిల్లాలి మార్క్సిజం లెనినిజం, వర్ధిల్లాలి మార్క్సిజం లెనినిజం, వర్ధిల్లాలి ప్రపంచ కార్మిక దీక్షా దినం may day, వర్ధిల్లాలి may day, వర్ధిల్లాలి ప్రపంచ కార్మిక దీక్షా దినం may day, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి,
వర్ధిల్లాలి మార్క్సిజం లెనినిజం.
వర్ధిల్లాలి.
కాపాడుకుందాం కార్మిక హక్కులను,
కాపాడుకుందాం, కాపాడుకుందాం,
కాపాడుకుందాం పోరాడి సాధించుకున్న కార్మిక హక్కులు చట్టాలను.
పోరాడుకుందాం, పోరాడుకుందాం.
ఇది ఒక పండగ కాదు, ఉత్సవం కాదు, ఇది ఒక దీక్షా దినం. మన హక్కుల కోసం తరతరాలుగా పోరాడి సాధించుకున్న హక్కులు నిలబెట్టుకోవటం కోసం ప్రతిజ్ఞ తీసుకోవాల్సినటువంటి దినం. ఈరోజు తీవ్రమైనటువంటి దాడి కార్మిక వర్గం మీద జరుగుతూ ఉంది. కార్పొరేట్లు సంక్షోభంలో పడే కొద్దీ, ఆర్థిక వ్యవస్థ సంక్షోభంలో పడే కొద్దీ వేతనాలను కోత పెట్టి పని గంటలు పెంచి తద్వారా తమ లాభాలని తగ్గకుండా చూసుకోవాలి. తన లాభాలు పెరగకుండా ఉంటేనే షేర్ మార్కెట్లో ఆ కంపెనీల వాల్యూ పెరుగుతుంది. లేకపోతే షేర్ మార్కెట్లో ఆ కంపెనీలు కూలబడిపోతే మొత్తంగా దివాళా తీసేటువంటి పరిస్థితి వస్తుంది. కాబట్టి షేర్ మార్కెట్లో వాటి ఆస్తులను కాపాడుకోవటం కోసం ఈరోజు వేతనాలు కుదించి పని గంటలు పెంచుతున్నటువంటి దుర్మార్గమైన దాడికి ఈరోజు కార్పొరేట్లు పూనుకుంటున్నారు. అలాంటి బడా కార్పొరేట్లకి is of doing business అనేటువంటి పేరుతోటి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలకు మద్దతు ఇచ్చి ఈ దోపిడీని మరింత తీవ్రతరం చేస్తున్నాయి. లేబర్ కోడ్లు అనేవి ఉన్నాయో, రేపు ఈ లేబర్ కోడ్లు వ్యతిరేకంగానే 20వ తేదీన, మే 20వ తేదీన దేశవ్యాప్తంగా కార్మిక వర్గం సమ్మెకి సమాయత్తం అవుతున్నది. ఆ సమ్మెకి cpm పూర్తి మద్దతును ప్రకటిస్తున్నది. అన్ని ప్రజా సంఘాలు, ప్రజలు దీనికి సహకరించి ఈ సమ్మెని జయప్రదం చేస్తేనే శ్రామిక ప్రజల మీద దాడిని, శ్రామిక ప్రజల మీద జరుగుతున్న దాడికి వ్యతిరేకంగా జరుగుతున్న సమ్మె ఇది. లేబర్ కోడ్స్ అంటే కార్మికుల మెడ మీద కత్తి పెట్టడమే. అది ఒక కార్మికుల హక్కులను హరించి వాళ్ళని మరీ తిరిగి ఆ రోజు 1871లో అప్పుడు షికాగోలో జరిగినటువంటి ఆనాటి బానిసత్వాన్ని, శ్రామిక బానిసత్వాన్ని తిరిగి పునఃప్రతిష్ఠించడానికే ఈరోజు లేబర్ కోడ్లను పెడుతున్నారు. అందువల్ల ఈ బానిసత్వంలోకి నెట్టే లేబర్ కోడ్లు మాకు వద్దు అని ఈరోజు మొత్తం శ్రామిక వర్గం నినదిస్తున్నది. వాళ్ళకి మనం మద్దతుగా ఉండాలి, వాళ్ళని చైతన్యం పెంచాలి. అన్ని కార్మిక సంఘాలు, రైతు సంఘాలు, వ్యవసాయ కార్మిక సంఘాలు, కౌలు సంఘాలు ఇవన్నీ కూడా ఈ సమ్మెకు మద్దతు ఇస్తున్నాయి. గ్రామీణ ప్రాంతాల్లో సైతం మేము సమ్మె చేస్తామని చెప్పి వ్యవసాయ కూలీ సంఘాలు కూడా ప్రకటించినటువంటి విషయం మనం చూసాము. అయితే ఈ పోరాటాన్ని పక్కదారి పట్టేయటానికి, ఉద్దేశపూర్వకంగా పక్కదారి పట్టేయటానికి ఈరోజు బీజేపీ ఇతర కొన్ని రాజకీయ శక్తులు పనిచేస్తూ ఉన్నాయి. ప్రజలు వాళ్ళ హక్కుల గురించి ఆలోచించకుండా వాళ్ళ మతం గురించి, వాళ్ళ కులం గురించి ఆలోచించి ఒకరి మీద ఒకరు ద్వేషాలు పెంచుకొని వాళ్ళల్లో వాళ్ళు కత్తులు కుతికలు కత్తిరించుకునే విధంగా ఈరోజు దేశాన్ని హననం చేయటానికి ప్రయత్నం జరుగుతుంది. మనందరూ కూడా తెలుసు, దురదృష్టకరమైన ఘటన, ప్రతి భారతీయుడిని గాయపరిచినటువంటిది. పహల్గాంలో 26 మంది చంపేశారు దుర్మార్గంగా ఉగ్రవాదులు. ఆ ఉగ్రవాదులు ఎవరైనా కావచ్చు, ఏ మతం వాళ్ళైనా కావచ్చు, ఏ ప్రాంతమైనా కావచ్చు. ఉగ్రవాదం ఉగ్రవాదమే. ఉగ్రవాదానికి మతం లేదు, కులం లేదు, దేవుడు లేదు, భక్తి లేదు, విశ్వాసం లేదు. అటువంటి ఉన్న వాళ్ళు ఎవరు కూడా ఉగ్రవాద చర్యలకు పాల్పడరు. కాశ్మీర్ ప్రజలు కూడా దీన్ని ఖండిస్తున్నారు. కాశ్మీర్ అసెంబ్లీ దీన్ని ఖండించింది. ఇటువంటి సమయంలో ఈ ఉగ్రవాదానికి వ్యతిరేకంగా యావత్ భారతదేశాన్ని ఒక తాటి మీద నిలిపి ఈ ఉగ్రవాదం మీద పోరు చేయాల్సిన ప్రభుత్వం, ముఖ్యంగా బీజేపీ, అన్ని పార్టీలు బ్లాంక్ చెక్ ఇచ్చేసే మీరు ఏ చర్య తీసుకున్నా మేము మద్దతు ఇస్తామని. ఇంతవరకు ఏమీ చర్య అయితే కనిపించలేదు. చనిపోయిన 26 కుటుంబాల వాళ్ళు కూడా గౌరవంగా పంపించారు. వాళ్ళందరినీ కూడా బేస్కి చేర్చడంలో అక్కడ ఉన్నటువంటి ముస్లిం యూత్ ప్రాణాలే తెగించి, అందరూ హిందువులే చనిపోయారని చెబుతున్నారు, ముస్లింలు కూడా చనిపోయారు. వీళ్ళని ఆదుకుంది భయపడిపోతున్నట్టు ఆ కుటుంబాలందరినీ కూడా రక్షిత ప్రాంతానికి తీసుకొచ్చి క్షేమంగా వాళ్ళని బస్సులో, రైల్లో, విమానాలు ఎక్కించి పంపింది అక్కడ ఉన్నటువంటి ముస్లిం ప్రజలు. ఇవేవి ప్రధానమంత్రి దృష్టిలో లేవు. ఇంత ప్రాణాలు తెగించి సహాయం చేసిన కాశ్మీర్ ప్రజలకి మనం కనీసం కృతజ్ఞత చెప్పాల్సిన అవసరం లేదా అని చెప్పి నేను ప్రధానమంత్రిని అడుగుతా ఉన్నాను. కనీసం మాట మాత్రం కూడా. ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు నిన్న పెద్ద ఉపన్యాసం చేశారు. నిజమే, మన అందరం కూడా గాయపడ్డాం, ఆయనకన్నా ఎక్కువ గాయపడ్డాం మనం. ఎందుకంటే దేశం కోసం రక్త తర్పణ చేసిన చరిత్ర కమ్యూనిస్ట్ పార్టీకి ఉంది, మరొకరు ఎవరికి లేదు అనే విషయం ముందు పవన్ కళ్యాణ్ గ్రహించాలి. ఈ ఉగ్రవాదాన్ని వ్యతిరేక పోరాటంలో అసూలు బాసిన వాళ్ళకి ఇక్కడ ఈ రాష్ట్ర ప్రభుత్వం కానీ అక్కడ కేంద్ర ప్రభుత్వం కానీ వాళ్ళ కుటుంబాలకి ఒక పైసా అయినా సహాయం చేశారా? వాళ్ళ భవిష్యత్తు ఏంటి, వాళ్ళ పిల్లల భవిష్యత్తు ఏంటి, వాళ్ళ కుటుంబాల భవిష్యత్తు ఏంటి ఆలోచించారా అని అడుగుతున్నాను. వాళ్ళ పార్టీ తరఫున ఇస్తే ఉపయోగం ఏం ఉపయోగం? ప్రభుత్వం తరఫున ఇవ్వాలి. మీకు పార్టీ కార్యకర్త కాబట్టి మీకు పార్టీ కార్యకర్త కుటుంబానికి ఇచ్చామని చెబుతున్నారు. అంటే ప్రాణాలు కోల్పోయిన వాళ్ళు మీ పార్టీ కార్యకర్తలు కాకపోతే ఇతరులు అయితే మీకేమీ ఇబ్బంది లేదా? ఉప ముఖ్యమంత్రి స్థానంలో ఉండి ఆ ఇతర కుటుంబాన్ని చంద్రమౌళి, విశాఖలో ఉన్న చంద్రమౌళి గారి కుటుంబాన్ని ఆదుకోవాల్సిన బాధ్యత మీ మీద లేదా? జనసేన సభ్యత్వం తీసుకుంటేనా సహాయం చేసేది? అంటే ఇక్కడ కూడా రాజకీయ వివక్షతేనా అని అడుగుతున్నాను. ప్రభుత్వంలో ఉప ముఖ్యమంత్రిగా ఉన్న స్థానంలో ప్రభుత్వాన్ని ఉపయోగించుకొని వాళ్ళందరికీ ధైర్యం కల్పించాల్సిన ఉప ముఖ్యమంత్రి పార్టీ ఒక పాక్షికమైనటువంటి రాజకీయ దీన్ని తీసుకొచ్చి మా పార్టీ కార్యకర్త కాబట్టి క్రియాశీలక ఈయన సహాయం చేస్తున్నానని చెప్పడం అంటే ఏమిటి, ఏం సందేశం ఇస్తున్నారని అడుగుతా ఉన్నాను. కేంద్ర ప్రభుత్వం modi చేస్తున్నది ఈయన చేస్తున్నారు. శవాలు అక్కడ అయిపోయింది, కాల్పులు అయిపోయింది, ఈయన బీహార్ బాట పట్టేసాడు ఎన్నికల ప్రచారానికి. అంటే దీన్ని కూడా ఏదో రకంగా బీహార్ ఎన్నికలు ఉపయోగించుకోవాలి. గతంలో అది ఆ ఘటన పుల్వామా, గతంలో పుల్వామా ఘటనని ఉపయోగించుకుని ఎన్నికలు లాభపడ్డట్టే ఇప్పుడు పెహల్గాంను కూడా ఎన్నికలకు ఉపయోగించుకోవాలని తపన తప్ప దేశ యొక్క రక్షణ, దేశం ఐక్యం చేయాలా, ప్రజలందరినీ దీంట్లో ఇన్స్పైర్ చేసి నడిపించాలి, ఉగ్రవాదానికి వ్యతిరేకంగా భావం కనపట్టాల. అందుకని ఆర్ఎస్ఎస్ బీజేపీ వాళ్ళు ఉగ్రవాదులు ముస్లింలు కాబట్టి ముస్లిం ప్రజలు హిందువులు చంపారు కాబట్టి హిందువులు చూస్తూ ఊరుకోవాలా అంటే ఏం చేయాలి? ముస్లింలు చంపాలి ప్రతీకారంగా. గుజరాత్లో 2002లో వాళ్ళు చేసింది అదే. ఎవరో రైలు తగలబెడితే ఆ రైలు తగలబడింది ఎవరో కూడా ఇంతవరకు తేలకపోతే అది ముస్లింలు తగలబెట్టారని మొత్తం గుజరాత్లో ఉన్న ముస్లింలందరినీ చంపేశారు. 2000 కుటుంబాలని దారుణంగా కొంతమందిని మానభంగం చేశారు. ఇప్పుడు సుప్రీంకోర్టు అటువంటి వాటి కొందరికి శిక్షలు కూడా వేసింది. వీళ్ళు వాళ్ళందరినీ హీరోలుగా వాళ్ళని సన్మానం చేస్తున్నారు. అటువంటి వాళ్ళందరినీ, ఆ పని చేసినటువంటి వాళ్ళందరినీ, రేపులు చేసిన వాళ్ళు, తగలబెట్టిన వాళ్ళందరినీ బీజేపీ ఆర్ఎస్ఎస్ వాళ్ళు సన్మానాలు చేస్తున్నారు జైలు నుంచి బయటకు తీసుకొచ్చి. వాళ్ళ హీరోలు. దేశంలో ఉండే మన సొంత మన ప్రజల్ని, మన సోదరుల్ని చంపినటువంటి వాళ్ళు, సంబంధం లేని వాళ్ళని ఎలా చంపుతాం? ఒక కుటుంబంలో ఒక హత్యాకోరు వస్తాడు, రవిడి ఎవడో ఒకడిని చంపుతాడు, ఆ కుటుంబం మొత్తాన్ని జైల్లో పెడతామా? ఎవడు నేరం చేసిన వాడిని పట్టాలి. ఇప్పుడు ఉగ్రవాదులు పట్టుకొని వాళ్ళు శిక్షించాలి. వాళ్ళ యొక్క ట్రేస్ అవుట్స్, వాళ్ళ బేసెస్ని లేపేయాలి. నువ్వు పాకిస్తాన్ అవతల ఉన్నా సరే అంతర్జాతీయ మద్దతు తీసుకుని బేసెస్ని లేపేయమని ప్రతిపక్ష పార్టీలు చెప్పాయి. ఎందుకు మీనమేషాలు లెక్క పెడుతున్నారు? ఈరోజు అమెరికా పరిస్థితి ఏంటి? పాకిస్తాన్ మద్దతు ఇస్తుంది, అమెరికా ఇచ్చిన ఆయుధాలతో వాళ్ళు దాడి చేస్తున్నారు. పాకిస్తాన్ రక్షణ మంత్రి చెప్పాడు, మాకు ఇక్కడ ట్రైనింగ్ ఇచ్చింది, మా ఉగ్రవాదాన్ని ప్రోత్సాహం ఇచ్చింది, ఐఎస్ఐ నడుపుతున్నది అమెరికాని బహిరంగ చెప్పాడు. మరి అమెరికాని ఒక్క మాట మాట్లాడటానికి ఎందుకు ఈ ప్రభుత్వం? మీరు ఇవ్వబాకండి, ఎందుకు ఇచ్చారు? తప్పిది, మేము ఖండిస్తున్నామని కూడా చెప్పగలిగిన ధైర్యం లేదు. ఇప్పటిదాకా ఎన్నో దుర్మార్గాలు చేసిన అమెరికా మన వాళ్ళకి బేడీలు వేసి ఇక్కడ పంపింది, మన మీద టారిఫ్లు వారు ప్రకటించింది, వాణిజ్య యుద్ధం ప్రకటించింది, మన వ్యవసాయ రంగం దెబ్బతీయటానికి ప్రయత్నం చేస్తుంది. ఎన్ని చేసినా నోరు మెదపదు. చివరికి మన దేశం మీద దాడి చేసిన పాకిస్తాన్కి అమెరికా మద్దతు ఇస్తున్నదని అక్కడ మంత్రి స్వయంగా చెప్పినా మాట్లాడరు. అసలు అమెరికా మద్దతు లేకపోతే పాకిస్తాన్కి అంత ధైర్యం వస్తుందని చెప్పి అడుగుతున్నాను. ఆ ధైర్యం ఎలా వస్తుంది? పాకిస్తాన్ చిన్న దేశం, భారతదేశంతో 91లో 71లోనే అడ్రస్ లేకుండా పోయింది పాకిస్తాన్. బంగ్లాదేశ్ ముక్తికి మనం కారణం ఆ రోజు. ఈ రోజు ఆ పాకిస్తాన్, ఆ రోజు కూడా బంగ్లాదేశ్ యుద్ధంలో అమెరికా పాకిస్తాన్ పక్షంలో ఉంటే ఆనాడు కమ్యూనిస్ట్ దేశంగా ఉన్న సోవియట్ యూనియన్ మద్దతుతో దాన్ని మనం తిప్పికొట్టాం. గాజీ అనే సినిమా కూడా వచ్చింది, ఏ రకంగా జలాంతర్గాములు పాకిస్తాన్ జలాంతర్గాములు ఓడించింది అనేది. మరి ఇంత కళ్ళకెదురుగా కనిపిస్తున్న ప్రజలను తప్పుదారి పట్టించి మతం పేరుతో ప్రజలను చీల్చి దేశాన్ని మతం పేరుతో బలహీనపరిస్తే దేశం బలహీనపడుతుంది. మనలో మనం విద్వేషాలు పెంచుకుంటే పాకిస్తాన్తోనూ ఉగ్రవాదంతో ఎలా పోరాడతామని చెప్పి అడుగుతున్నాను. ఇక్కడ హిందువులైనా ముస్లింలైనా అందరం ఒకటే. హిందువులకి ఏ దేశం ఉందా అన్నాడు ఆయన. హిందువులు అనేక దేశాల్లో ఉన్నారు, ముస్లింలు అనేక దేశాల్లో ఉన్నారు.
ఇక్కడి నుంచి హిందువులు ఎవరు మతం పేరు మీద తరిమి కొట్టలేరు. అందుకని ఈ పేరుతోటి హిందువుల్లో ఒక భయాన్ని సృష్టించడానికి ఈరోజు అమెరికాలో ఉన్నటువంటి లక్షలాది మంది విద్యార్థులు తరిమేస్తున్నారు. వాళ్ళు ఎవరు? వాళ్ళంతా అత్యధికులు హిందువులేగా. మరి ట్రంప్ మీద ఏం మాట్లాడమేమి? వాళ్ళని తరిమేస్తుంటే అక్కడి నుంచి దుర్మార్గంగా బేడీలేసి తరిమేస్తుంటే మాట్లాడమేమి? అక్కడ హిందువు పనికిరాదా? వాళ్ళ మతం పనికిరాదా? అంటే అక్కడ modi కాదు, ట్రంప్ కావాలి, అమెరికన్ సామ్రాజ్యవాదానికి మద్దతు ఇవ్వాలి, వాళ్ళంటే వణుకు. అందుకని మతం రంగు పులిమి ప్రజలను తప్పుదారి పట్టించొద్దు. నేను ముఖ్యమంత్రి గారికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాను, తెలుగుదేశం ఒక లౌకిక పార్టీ, జనసేన అయితే బీజేపీకి సప్లిమెంట్ పార్టీగా మారిపోయింది, దానికి అనుబంధ పార్టీగా మారిపోయింది. మరి తెలుగుదేశం ఈరోజు ఒక లౌకిక పార్టీగా ఉన్నటువంటి వాళ్ళు ఈ రాష్ట్రంలో మత విద్వేషాలు పెరగకుండా 5 కోట్ల మంది ప్రజలు ఒక తాటి మీద ఉగ్రవాదానికి వ్యతిరేకంగా నిలబెట్టాల్సిన బాధ్యత మీది. అందుకని మీ మంత్రివర్గంలో ఉన్న రాజకీయ నాయకులు, మంత్రులు ఎవరైనా సరే తప్పుడు ప్రకటనలు చేసినా, రెచ్చగొట్టే వాగ్దానాలు చేసిన వాళ్ళని నియంత్రించి మీరు ఐక్యతను కాపాడాలి, ఒక విశ్వాసాన్ని కల్పించాలి ప్రజల్లో. భయాందోళనలు పెరుగుతున్నాయి ఈ రాష్ట్రంలో, ఇప్పటిదాకా లేనటువంటి భయాందోళనలు పెరుగుతున్నాయి. పవన్ కళ్యాణ్ గారి ప్రకటన తర్వాత మైనార్టీలో భయాందోళనలు మొదలైనవి. దీనికి ఎవరు బాధ్యత వహిస్తారు? చంద్రబాబు నాయుడు గారు బాధ్యత వహించి దీన్ని అదుపు చేయాల్సినటువంటి బాధ్యత ఆయన మీద ఉన్నది. అందుకని రాష్ట్రంలో మత సామరస్యాన్ని కాపాడేదానికి మా పార్టీ మా వంతుగా మేము ఖచ్చితంగా దీనికి నిలబడి ఎన్ని త్యాగాలు చేయడానికైనా మత సామరస్యాన్ని కాపాడుకోవటానికి, ఉగ్రవాదాన్ని ఎదుర్కోవటానికి, మతోన్మాదాన్ని ఎదుర్కోవటానికి, కార్మిక హక్కుల పరిరక్షణకు ఈ may day సందర్భంలో మా పార్టీ ప్రతిజ్ఞ తీసుకుంటుంది. మరొకసారి may day శుభాకాంక్షలు తెలియజేస్తూ రాబోయే రోజుల్లో సహజ న్యాయం కోసం, సామాజిక న్యాయం కోసం జరిగేటువంటి పోరాటంలో మనందరం కూడా భాగస్వాములు కావాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
శ్రీనివాసరావు గారికి ధన్యవాదాలు. ఇప్పుడు రమాదేవి గారు మాట్లాడతారు.
మే దినోత్సవం 1886లో చికాగోలో ప్రాణ తర్పణం చేసినటువంటి కార్మికుల సంస్మరణతో 8 గంటల పనిదినాన్ని సాధించుకోవడం మాత్రమే కాదు, సమాన హక్కుల్ని, స్వేచ్ఛని, సమానత్వాన్ని సాధించుకోవాలనేటటువంటి లక్ష్యంతో ఈ may day ప్రపంచవ్యాప్తంగా కార్మిక వర్గం పోరాడి అనేక హక్కులు సాధించుకున్నాయి. ఈరోజు మన దేశంలో, ప్రపంచంలో కూడా వస్తున్న ప్రమాదాన్ని మనం చూస్తూ ఉన్నాం. సాధించుకున్న హక్కులన్నీ కోత వేయబడతా ఉన్నాయి. ఈ కోత వేయడానికి ఈరోజు అమెరికన్ సామ్రాజ్యవాదం అంతకుముందు 110 సంవత్సరాల క్రితం 1776లో బ్రిటిష్ కాలనీగా ఉన్నటువంటి అమెరికన్ సంయుక్త రాష్ట్రాలు స్వాతంత్రాన్ని ప్రకటించుకున్నటువంటి అమెరికన్ సామ్రాజ్యవాదంగా మారి ఈరోజు ప్రపంచ యావత్తు కార్మిక వర్గాన్ని బానిసలాగా పనిచేయించుకునే ఒక ప్రయత్నం చేసే ప్రమాదం రోజు రోజుకి మరింత పెరుగుతున్న నేపథ్యాన్ని మనం చూస్తా ఉన్నాం. ఈరోజు ప్రపంచం మీద ఆర్థిక యుద్ధాన్ని ప్రకటించి తాను మునిగిపోతూ ప్రపంచాన్ని మునిగించేటటువంటి ఒక ప్రయత్నం ట్రంప్ చేస్తా ఉన్నాడు, అమెరికన్ సామ్రాజ్యవాదం చేస్తా ఉంది. ఈ నేపథ్యంలో బుర్జువా వర్గం తన భావజాలాన్ని, తన ఆలోచనని చాలా విస్తారంగా కార్మిక వర్గం మీద, కష్టజీవుల మీద మాత్రమే కాదు, మధ్యతరగతి మీద సైతం ఆ ప్రభావాన్ని పడేయడంతో ఈరోజు ఈ బుర్జువా శక్తులు చెప్తున్నదే అభివృద్ధి అన్నటువంటి భ్రమల్లో కొట్టుకుపోతున్నటువంటి పరిస్థితిని మనం చూస్తా ఉన్నాం. మన ప్రక్కనే అమరావతిని నేపథ్యంగా చేసుకుని ఈరోజు విమానాశ్రయం పేరుతో మరొక విస్తరణ పేరుతో మరొక 44,000 ఎకరాలు రైతాంగం నుంచి భూముల్ని కొల్లగొట్టడం అనేది, ఆనాడు కార్ల్ మార్క్స్ చెప్పినట్లు భూమి మీద బ్రతుకుతున్నటువంటి వాళ్ళని కార్మిక వర్గంగా, ఒక్క పైసా ఆస్తి లేనటువంటి వర్గంగా మార్చేటటువంటి కుట్ర ఈరోజు దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున నడుస్తోంది. కార్మిక వర్గం బలహీనంగా ఉన్నటువంటి దశలో, అసంఘటితంగా ఉన్న దశలో రైతాంగం యొక్క భూముల్ని పారిశ్రామికాధిపతులకు కట్టబెట్టే ప్రయత్నం సాగిస్తా ఉంది. ఆ కట్టబెట్టడానికి అందమైనటువంటి పదజాలాన్ని, అందమైనటువంటి ఆలోచనలని యువతలో ప్రచారం చేస్తా ఉంది. ఈ ప్రచారాన్ని తిప్పికొట్టడం అని చెప్పేసి అంటే ఈరోజు నిరుద్యోగ సమస్యతో ఎదుర్కొంటున్నటువంటి యువతలో, ఈరోజు చదవలేక ఆత్మహత్యలకు పాల్పడుతున్నటువంటి విద్యార్థుల్లో, ఈరోజు ఆరుగాలం శ్రమించిన శ్రమకు తగినటువంటి ఫలితం రానటువంటి మహిళల్లో పెద్ద ఎత్తున విస్తారంగా ప్రచార కార్యక్రమాన్ని మాత్రమే కాదు, పోరాటాలకి సంసిద్ధం చేయాలనేది ఈ may day సందర్భంగా మనందరం కూడా తీసుకోవాల్సినటువంటి ప్రతిజ్ఞ. ఆ రకమైనటువంటి ప్రతిజ్ఞతో ఈ may day ఎర్ర జెండా కోసం రక్త తర్పణం చేస్తూ వస్తున్నటువంటి వేలాది అమరవీరుల బాటలో నడుస్తామని చెప్పేసి ప్రతిజ్ఞ చేస్తూ మరొకసారి కార్మిక వర్గానికి, ప్రజానీకానికి విప్లవాభినందనలు తెలియజేస్తూ సెలవు మిత్రులారా.